జై శ్రీకృష్ణ. కర్మయోగంలోని ధర్మచక్రాన్ని అనుసరించి పరమాత్మ గురించి కిందటి వీడియోలో చర్చించాం. ఇప్పుడు బ్రహ్మీభూతం గురించి చర్చిస్తాను. పరమాత్మ ఆయన యొక్క ఎనిమిది రకాల ప్రకృతి పట్ల ఆకర్షితుడగుడి చేత ఓంకారం ఏర్పడింది. ఓం ఇత్ ఏకాక్షరం బ్రహ్మ. ఆ బ్రహ్మ నుంచి, ఆ ఓంకారం నుంచి బ్రహ్మీభూతం ఉద్భవించింది. పుట్టిన వెంటనే బ్రహ్మగారు తన తండ్రి ఎవరో తెలుసుకుందామని కమలం నుంచి, ఆ కాడ నుంచి వెనక్కి ప్రయాణం చేసి కొన్ని వేల యుగాల పర్యంతం వెనక్కి ప్రయాణం చేసినప్పటికీ తండ్రి ఎవరో తెలుసుకోలేకపోయారు. పైగా ఆయనకు ఒక సందేశం వినపడింది, నీవు సృష్టిని చెయ్యి అని, కర్మ చెయ్యి అని. అప్పుడు ఆయన కర్మ చేశారు, కర్మ యజ్ఞంలో ఉంచబడింది. ఇంతవరకు పురాణాల్లో చూసాం. అయితే ఈ బ్రహ్మతత్వాన్ని ఇంకా మరింత బాగా అర్థం చేసుకోవడానికి నేను మిమ్మల్ని అందరినీ అమర్నాథ్ తీసుకెళ్లాలనుకుంటున్నాను. మీరందరూ నాతో రండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది, మీరు ఎప్పుడు కాన్స్టెంట్గా ఉంటారు, నేనేమో మారుతూ ఉంటాను, ఏమిటి కథ అని. అప్పుడు ఆయన రహస్యం చెబుతూ పార్వతీదేవిని చేపట్టుకుని తీసుకెళ్తున్నారు. మొట్టమొదటిగా సిక్స్త్ సెన్స్ని అక్కడ విడిచిపెట్టారు, అంటే వినాయకుడు. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే మనందరూ ధ్యానంలోకి వెళుతున్నాం. సిక్స్త్ సెన్స్ మన ధ్యానం నుంచి మేల్కొలిపేది, నిద్రటి నుంచి మేల్కొలిపేది కూడా మన సిక్స్త్ సెన్సే. సో ఇప్పుడు మనకి ఏ అడ్డంకి లేకుండా సిక్స్త్ సెన్స్ని మనం అక్కడ విడిచిపెట్టేశాం. లోపలికి వెళ్ళిన తర్వాత నందీశ్వరుని విడిచిపెట్టారు పరమేశ్వరుడు. నందీశ్వరుడు అంటే నంది చెవిలో ఏం చెప్తే అది శివుడికి వెళ్ళిపోతుంది, అంటే ఇన్ఫర్మేషన్ సిస్టమ్. సో ఇంకా మనకి ఏ రకమైన ఇన్ఫర్మేషన్స్ బయట నుంచి రావు. నందిని కూడా విడిచిపెట్టేసి మరింత ముందుకు వెళ్ళిన తర్వాత పామును కూడా విడిచిపెట్టేశారు. పాము అంటే కుండలిని. కుండలిని శక్తి కూడా ప్రతిబంధకమే కావచ్చు. కుండలిని శక్తిని కూడా విడిచిపెట్టి అమర్నాథ్ గుహలోకి ప్రవేశించారు. అక్కడ ఒక తెల్లటి మంచు లింగం ఉంది. అయితే శివుడు లేడు, పార్వతీదేవి కూడా లేదు. ఎవరైతే శివుడు అదే పార్వతి, ఎవరైతే పార్వతో అదే శివుడు. ఇద్దరూ కూడా ఒకే రూపాన్ని సంతరించుకున్నారు, మంచు శివలింగం. హర హర మహాదేవ శంభో శంకర. అయితే మనం సామాన్యులం కాబట్టి మనం మళ్ళీ బయటికి రావాల్సిందే, మళ్ళీ వెనక్కి వద్దాం. వచ్చి పాముని, కుండల్ని, మన కుండల్ని మనం తీసేసుకున్నాం. వచ్చి మన ఇన్ఫర్మేషన్స్ నందిని కూడా తీసుకున్నాం. మన ధ్యానం నుంచి మేల్కొల్పే సిక్స్త్ సెన్స్ని కూడా స్వీకరిద్దాం. ఇప్పుడు మనం మామూలుగా వచ్చాం. హర హర మహాదేవ్. అయితే ఇప్పుడు మీకు కొంచెం బ్రహ్మతత్వం గురించి కొంత కొంచెం అవగాహన వచ్చిందని భావిస్తున్నాను. బ్రహ్మ కర్మ చేశారు, కర్మ యజ్ఞంలో ఉంచబడింది. యజ్ఞాన్ని ఎలా నిర్వర్తించాలి, ఎంత నేర్పుగా నిర్వర్తించాలి అనేది ఒక సు ఒక ఒక మంచి టెక్నిక్ Bhagavadgeethaలోనే చెప్పారు. మంచి శ్లోకం, దాంతో రేపు వచ్చే వీడియోలో చర్చిస్తాను. ఈలోపు ఈ సబ్స్క్రిప్షను అండ్ లైక్ వీటిని ఈ యూట్యూబ్లో ఉండే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏం చేస్తుందంటే ఈ ఈ వీడియో వర్త్ఫుల్ అని డిసైడ్ అయ్యి మరింతమందికి చేరవేయడానికి అవకాశం ఇస్తుంది. సాధారణంగా ఇంగ్లీష్లో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంటుందంటే ఎందుకంటే వాళ్ళకి ఒక అలవాటు ఎక్కువ, ఈ లైక్ చేయడాలు సబ్స్క్రిప్షన్ చేయడాలు ఇంగ్లీష్ వాళ్ళకి బాగా అలవాటు. మనం తెలుగు వాళ్ళు మన గుట్టు ఎక్కువ కాబట్టి మనం ఎక్కువ చెయ్యం. ఊరికే ఓ నలభై నాలుగు సబ్స్క్రిప్షన్లు ఉన్నాయి, ఏదో ఆత్మీయ మిత్రులు ఇచ్చారు, ఓ ఎనభై మంది కనపడుతుంది. మరింత మందికి నేను చెప్పే ఈ సమాచారం అందాలని ఒక ఆశపడుతున్నాను. ఇది వర్త్ఫుల్ అనుకుంటే కనుక సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.